Guys, welcome welcome back to the video. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే మస్త్ ఫుల్ జబర్దస్త్. ఈ రోజు వచ్చేసి ఆ, మా ఫ్రెండ్ వల్ల మామ ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాము. అండ్ నేను ఇప్పుడు ఇన్నోవాలో ఉన్నాను. సో ఒక ఎక్స్యూవీ, ఒక సొనోటా, ఒక ఎక్సెల్ సిక్స్, ఒక థారు, ఒక సివిక్ ఇవన్నీ వెళ్తున్నాయి. ఆ, ఇంకా మా ఫ్రెండ్స్ ఎవరు రాలేదు. సో వస్తున్నారు, చూపిస్తాను. ఆ, వీళ్ళు వస్తున్నారు ఒక్కొక్క కార్లో. ఇంకా పిక్ చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్ అంతా. సో మనమంతా ఒక్కొక్క బండిలో వెళ్తాము. నేనైతే డీజిల్ పట్టుకునేసినాను. ఇంకా
రే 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 పిచ్చా పిచ్చా బేటా
నేనైతే డీజిల్ పట్టుకున్నాను, ఇంకా వాళ్ళు డీజిల్ పట్టుకుంటున్నారు. సో డీజిల్ మొత్తం అయిపోయినాక ఇంకా బయలుదేరేదే. వాళ్ళు వచ్చేసి ముందర పెట్రోల్ బంక్ లో ఉన్నారు.
చార్జర్ వద్దాంలా.
వాళ్ళు పెట్రోల్ బంక్ లో ఉన్నారు. And will be like yeah వాలేకుమ్ ఇస్లాం.
అస్సలాము అలైకుం.
సో చూసింటారు కదా, వీడు ఉప్పు, వీడు అల్తాఫ్, వీడు వచ్చేసి పీకే. సో అట్లా అనమాట. యా, వెళ్ళి చూస్తాము ఏమవుతుందో ఏమో.
ఎవరు పీకి ఏంది?
ఇప్పుడు ఒక ఎక్స్యూవీ వచ్చింది. అండ్ వీడు సొన్నట ఇంకా వస్తానే ఉన్నాడు, లేట్ అయిపోతుంది. సో ఎక్స్యూవీ ఒకటి అండ్ దాంట్లో అయితే మనం ఉన్నాము. ఆసిఫ్ ఫాజిల్ ఉన్నాడు. అండ్ వెనకాలైతే వీడు ఇక్కడ వచ్చి కూర్చున్నాడు. అండ్ మనం మానవ అయితే ఇక్కడ ఉన్నాడు.
ఎవడొస్తాడు?
సో యా, వెళ్తున్నాము ఇప్పుడు. చూడండి, ముందర ఎక్సెల్ సిక్స్ వెళ్తాంది, దాని ముందర ఎక్స్యూవీ వెళ్తాంది, వెనక సొనోటా వస్తుంది, అది కొంచెం లేట్గా వస్తుంది అది. సో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు బంగారుపాలెం దగ్గర ఉన్నాము. అండ్ పలమనేరుకి వెళ్ళి పలమనేరు టు పుంగనూరు, పుంగనూరు నుంచి ఇంకా మనము ఏ ఊరు అది, వైల్పాడు, వైల్పాడు, వైల్పాడుకి అయితే వెళ్తున్నాము.
వైల్పాడ్.
సో ఎవరైనా వైల్పాడు నుంచి వీడియో వస్తానంటే కమెంట్ చేయండి. సో యా, టోల్ దగ్గర అయితే వచ్చాము ఆల్మోస్ట్. Let's go. Finally వచ్చాను. ఎక్సెల్ సిక్స్, ఎక్స్యూవీ, సొనాటా వచ్చేసింది. అండ్ ఇంకా డైరెక్ట్ బయలుదేరేదే మనం. మనం ఎక్కేస్తాం ఇంకా తొందర తొందరగా పోయి. Let's go. చూడండి, సెక్యూరిటీ పర్పస్ కోసము ముందర పోలీస్ జీప్ వెళ్తా ఉంది. అండ్ మేము వెనకాల వెళ్తున్నాము. సో మధ్యలో అయితే మనం ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతానికి. చూడండి, ఇప్పుడు పోలీస్ జీప్కే మేము ప్రొటెక్షన్ ఇస్తామన్నమాట. ఎందుకంటే ఓవర్టేక్ చేసుకొని కొంచెం అట్లా వెళ్తున్నాం కాబట్టి.
పోలీసులు పనుకుంటున్నారు చూసుకోండి కావాలంటే.
సో వెనకాల వస్తుంది. సో సొనోటా ఇంకా రాలేదు, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు అసలు. అసలు ఎంత ఎయిటీ హండ్రెడ్ క్రూజ్ చేస్తున్నాం అంతే. ఎయిటీ హండ్రెడ్ క్రూజ్ చేస్తా అంటే కూడా లెక్కలేదు.
చీచి చీచి చీచి.
వాడు చూడు చూచి తోలుతాడు వేసుకున్నట్లే. గ్యాప్ కొట్టేస్తామని చూస్తున్నాడు. ఎక్సెల్ సిక్స్ చీచి ఇమ్రాన్ తోలుతున్నాడు బండి అది. సో ముందర ఎక్స్యూవీ వచ్చేసి ఫాజిల్ తోలుతున్నాడు. వీడు గ్యాప్ కొడతామని చూస్తాడు, వాడు గ్యాప్ అంటున్నాడు. నేను వెనకాల నుంచి సినారీ ఎంజాయ్ చేస్తాను వస్తాను. వేరే లెవెల్ ఉంది. అప్పటి నుంచి కష్టపడతాడు పాపము, అసలు కొంచెం కూడా గ్యాప్ అంటున్నాడు. ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ నుంచి అయితే తోలుతున్నాడు. I mean gap కొడతామని చూస్తున్నాడు. చూడండి, ట్రై చేస్తున్నాడు చేసేకి, కానీ కరెక్ట్ గా ఆ టైంలో వాడు ఎక్స్యూవీ ముందర వెళ్ళిపోతున్నాడు. అట్లా ఇట్లా కాకుండా ఇప్పుడు చూడండి, మనం మధ్యలో దూరుతాము.
కష్టపడి తెచ్చాడు వాడు Sonata.
After long time.
After long time కష్టపడినాడు, పాలు అమ్మినాడు, ఫైనల్ ఇక్కడికి వచ్చినాడు. యాక్చువల్ గా తొక్కితే వన్ ఫార్టీ వన్ సిక్స్టీ ఆరాంగా వెళ్తుంది అది, కానీ వాడు ఏమో తొక్కనంటున్నాడు బండి. ఇట్లా చేసినాడంటే ఇంకా ఎప్పుడు వెళ్తామో, సాయంత్రం అయిపోతుంది పోయేకి. చూస్తాము. సో ఇప్పుడు పలమనేరు దగ్గరలో మొగిలి ఘాట్ ఇది. సో మొగిలి ఘాట్ ఎక్కుతున్నాము. ఇది ఎక్కేసిన తర్వాత ఇంకా పలమనేరు పోయేసి అక్కడ కొంచెం స్టే, I mean ఎక్కువసేపు అయితే ఏముండదు. ఇంకా అక్కడ నుంచి కార్స్ అయితే బయలుదేరుతాయి. ఇంకా తార్ ఒకటి ఉంది, అది చూపిస్తాను చూడండి, వేరే లెవెల్ ఉంటుంది, భలే ఉంటుంది తార్. చూస్తాము ఒకసారి, నేను చూపిస్తాను చూడండి. అండ్ అలో వీల్స్ ఇవి బా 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 నెక్స్ట్ లెవెల్.
చూడండి గాయస్, మీ బ్లాగ్లో బ్యాడ్ వర్డ్స్ అని యూజ్ చేస్తా ఉన్నాడు. ఫైనల్లీ మీరు
సో గైస్ లైన్ అప్ చూస్తున్నారు కదా, ఇప్పుడు కొన్ని కార్స్ ఇక్కడ పెట్టినారు అండ్ ప్లేస్ సరిపోలేదనేసి ఇంకో చోట పెట్టినారు. ఈ సోనాటా చూడండి, అసలు మర్సిడీస్కి కాపీ లాగా ఉంటుంది. <laughs> అసలు ఆ సింబల్ చేసినారంటే ఇంకా మర్సిడీస్ లాగే ఉంటుంది. చెప్తున్నాను కదా థార్ అని చెప్పేసి, చూడండి ఎట్లుంది థార్, నెక్స్ట్ లెవెల్. ఇంకా దీని తర్వాత మన ఫాజిల్ది ఎక్స్యూవీ వస్తుంది. అండ్ అప్పటి నుంచి మనం తోలినాం కదా ఇనోవా, సో ఇదే అనమాట. దీనిలో సైరన్ ఉంది, అది నాకు తెలీదు, ఇక్కడికి వచ్చి నాకు తెలిసింది. దాని తర్వాత ఇంకో ఇనోవా, దాని తర్వాత మజ్దా, ఇవన్నీ ఉన్నాయి. సో గైస్ ఇప్పుడు వచ్చేసి మేము షిఫ్ట్ అయిపోయినాము. ఇప్పుడు ఇనోవా వేరే వాళ్ళు తోలుతున్నారు. అండ్ నేను వచ్చేసి పప్పచ్చి ఇమ్రాన్ వీడు బండిలో కూర్చోన్నాను.
वो काम है।
ఇమ్రాన్ హాయ్, దేఖ్ ఇమ్రాన్ ఏ జీజే
तुम खड़े थे ना वहाँ पे। हाँ
ఏ జీజే
हाँ सर।
ఓకే, వాడు సిగ్గుపడుతున్నాడు.
हाँ जी,
వాడు సునీల్ ఇక్కడ ఉన్నాడు. అండ్ పలమనేరు నుంచి మన ఫ్రెండ్ సోను, ఫాజిల్ ఉన్నారు ఇక్కడ.
वहाँ खड़े थे ना कौन था?
అండ్ నోహిత్ డ్రైవింగ్ చేస్తున్నాడు. సో దగ్గరలో వైల్పాడు దగ్గరలో ఉన్నాం అనమాట మేము. అందరూ వచ్చి డిస్పాచ్ అయిపోయినారు, వెనకాల ఒకరు వస్తున్నారు, ముందర ఆల్రెడీ కొందరు వెళ్ళిపోయినారు. సో అట్లా ఉంది సిచ్యువేషన్. బట్ చూస్తాం. సో చాలా లేట్ అయిపోయింది, పలమనేరులోనే లేట్ అయిపోయింది. దాని తర్వాత పుంగనూరులో అట్లా ఇట్లా తెలుసు కదా. సో గైస్ ఫైనలీ వచ్చాము కళ్యాణ మండపంకి. అందరు వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నాము. చూడండి ఉమర్. సో ఫాజిల్ ఇంకా నోహిత్ వచ్చేసి ఇద్దరు మిస్, ఇంకా బయట ఉన్నారు వాళ్ళు. ఇంకా వచ్చేసి ఫుడ్ కోసం వెయిట్ చేసుకున్నాం మేము. ఫుడ్ వచ్చేసిందంటే ఇంకా నెక్స్ట్ లెవెల్ తినడమే. ఫుడ్ వచ్చేసిందంటే సో ఫుడ్ కోసం వెయిట్ చేసుకున్నాము. చూస్తాము ఏమవుతుంది ఏమనేసి. టైము ఫోర్ థర్టీ అవుతుంది బాయ్స్, ఫోర్ థర్టీ అవుతుంది అండి. ఇంకా చూడండి మనం ఏం తినలేదు, ఆకలి వేస్తుంది భయంకరంగా. ఎక్కడ బ్రో తినేది ఇట్లుంటే.
ఇది నా పరిస్థితి. ప్లేట్ బిర్యానీ నెక్స్ట్ లెవెల్ ఉంది కదా వ్యూ.
సో గైస్ ఇంకా తినేసినాము అండ్ పార్టీ అయింది, I mean function అయింది. దానికోసం ఇంకా పార్టీ బాంబ్స్ పేల్చి పరిస్థితి చూడండి ఎట్లయిపోయింది.
సో ఫైనలీ ఫంక్షన్ అయితే అయిపోయింది, ఎంగేజ్మెంట్ అయిపోయింది మొత్తము. అండ్ ఫోటోషూట్ కూడా అయిపోయింది. నిజంగా ఇక్కడ వచ్చేసి వాయల్పాడు ఊర్లో, ఇది ఊరు బయట ఉండేది. ఇక్కడ నుంచి కార్ అయితే కూడా ప్లేస్ లేదు. సో చూడండి కార్లు బస్సు మొత్తం బ్లాక్ అయిపోయింది అనమాట. ఇట్లా పోకుండా పోయేకి దారి లేకుండా పెద్ద పంచాయతీ అయిపోయి టీ టీకి టీ కూడా ఇక్కడే టీ ఇవ్వలేదు ఇక్కడ. సో తలనొప్పికి పనుకునేసినాను, మళ్ళా లేచిన. సో ఎంజాయ్మెంట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది, బాగుండింది. సో గైస్ చూసినారు కదా, ఫైనలీ ఈ డే అయితే ఇట్లా ఉండింది, బాగుండింది, నెక్స్ట్ లెవెల్ బాగా ఎంజాయ్ చేసినాము అండ్ బాగా తిన్నాము, అంతా బాగుండింది. ఏమంటే టైర్డ్, తలనొప్పి వచ్చేసింది మధ్యలో, దానికే అసలు ఒక్క వీడియో చేయాలన్నా కూడా టార్చర్. I mean ఎట్లయిపోయింది తెలుసా, so I was feeling literally చాలా అంటే చాలా ఘోరంగా ఉండింది అనమాట సిచ్యువేషన్. సో వీడియో చేయలేకపోయినాను, బట్ ఫైనలీ వచ్చేసినాము. అండ్ దరిద్రం ఏమంటే ఫ్యామిలీ కార్ ఇచ్చాను నాకు లాస్ట్లో. ఇంకా ఇన్నోవా ఎత్తుకొని పోతాను కదా, నా ఫ్రెండ్స్ని అయితే వేరే కార్లో వేసి, ఒక ఫ్యామిలీ వస్తుందంటే చిత్తూరుకి, సో ఫ్యామిలీని కూర్చోబెట్టేసినారు. అది కూడా బాగుండింది, వాళ్ళు కూడా అందరూ ఒక సేమ్ మన ఫ్యామిలీ లాగే మాట్లాడుకుంటూ వస్తున్నారు. సో అదే అట్లుంటుంది. కానీ యా ఎంజాయ్మెంట్ ఏమంటే ఫ్రెండ్స్ వాళ్ళ పెళ్ళి లేదంటే ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉంటే కంపల్సరీ అటెండ్ అవ్వాలా. అటెండ్ అయితే ఆ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ యా ఫీల్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే నెక్స్ట్ టైం మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు వాళ్ళు వస్తారు. So that's how it goes. అంతే అయిపోయింది. ఇంకా జస్ట్ కార్ పార్క్ చేసి ఇంకా నేను పోయి పనుకునేదే, ఫుల్ టైర్డ్ అయిపోయినా. టైం వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీన్ అవుతుంది. యా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. And don't forget to hit the bell icon. See ya.